విశ్వశ్రీ అనంత శక్తి నమస్తే నాన్న అందరికీ. ఇప్పుడు తిరుపతి వెంకటరమణయ్య అన్న పాట, ఇప్పుడు ఆ పాట పాడుకుందాం. విశ్వశ్రీ అనంత శక్తియే నమః. విశ్వశ్రీ గురు అనుగ్రహ శక్తియే నమః. విశ్వశ్రీ పంచమహా అద్భుత ప్రాణశక్తియే నమః. గురువుగారి పాద పద్మాలకు నమస్సుమాంజలి. తిరుపతి వెంకటరమణయ్య నిన్ను పిలసిన పలుకవు ఏమయ్యా. తిరుపతి వెంకటరమణయ్య నిన్ను పిలసిన పలుకవు ఏమయ్యా. పిలిసి పిలిసినే అలసిపోయి తిని మొరవిన వేగమే రావయ్యా. పిలిసి పిలిసినే అలసిపోయి తిని మొరవిన వేగమే రావయ్యా. తిరుపతి వెంకటరమణయ్యా నిన్ను పిలసిన పలుకవు ఏమయ్యా. మణివనమందున మల్లెలు పూయగా మంగళహారతి సుందర రూప. మణివనమందున మల్లెలు పూయగా మంగళహారతి సుందర రూప. ఎగువున వెంకట దిగువున బీబీయు శీఘ్రముగా మమ్మేలు శ్రీ శ్రీనివాస. ఎగువున వెంకట దిగువున బీబీయు శీఘ్రముగా మమ్మేలు శ్రీ శ్రీనివాస. తిరుపతి వెంకటరమణయ్య నిన్ను పిలసిన పలుకవు ఏమయ్యా. మది నీవేనని నెరనమ్మితిరా ఆపద మొక్కులవాడ అడుగడుగు దండాలు. మది నీవేనని నెరనమ్మితిరా ఆపద మొక్కులవాడ అడుగడుగు దండాలు. వడ్డీ కాసులవాడ ఓ వెంకటారమణ శీఘ్రముగా మమ్మేలు శ్రీ శ్రీనివాస. వడ్డీ కాసులవాడ ఓ వెంకటారమణ శీఘ్రముగా మమ్మేలు శ్రీ శ్రీనివాస. తిరుపతి వెంకటరమణయ్య నిన్ను పిలసిన పలుకవు ఏమయ్యా. తిరుపతి వెంకటరమణయ్య నిన్ను పిలసిన పలుకవు ఏమయ్యా.
ఓం నమో వెంకటేశ వెంకటేశ, ఓం నమో శ్రీనివాస శ్రీనివాస, ఓం నమో వెంకటేశ వెంకటేశ, ఓం నమో శ్రీనివాస శ్రీనివాస, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద. సబ్స్క్రైబ్ చేయండి అమ్మకి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ నమస్తే. బాయ్ నానా.